అందరికీ నమస్తే, నేను Ramarao. Welcome to Sairam Terrace Garden. Friends, Tirumala Tirupati వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే భాగ్యం అందరికీ ఉంటుంది. కొంతమంది ఆర్థిక పరిస్థితుల వల్ల వెళ్ళలేరు. అలాంటి వారి కోసం TIRUMALA TIRUPATI దేవస్థానం వారు భక్తులకి అందుబాటులో TIRUMALA నమూనాని పోలిన ఆలయాలని దేశమంతటా తీర్చిదిద్దాలని సంకల్పించుకున్నారు. అందులో భాగంగా HYDERABAD లో ఇది సెకండ్ టెంపుల్, JUBILEEHILLS లో టీటీడీ వారి ఆధ్వర్యంలో నిర్మించబడిన ఈ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుందాం రండి. ఇప్పుడు మనం వెనక సైడ్ నుంచి ఉన్నాము. ఇక్కడ ఒక ఆర్చ్ ఉంటుంది, ముందు వైపు కూడా ఆర్చ్ ఉంటుంది. ఇది ఎగ్జాక్ట్గా Apollo hospital, FilmNagar Apollo hospital పక్కన లైన్లో ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అద్భుతమైన ఫీలింగ్ కలుగుతుంది ఇక్కడికి వెళ్తే. ఒక్కసారి స్వామివారిని దర్శించుకుందాం రండి. ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి ఏంటనేది చూద్దాం. సో ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ ఉన్నాం ఫ్రెండ్స్. ఫ్రంట్ సైడ్ అంటే తూర్పు పడమర భాగాలుగా గేట్స్ ఉన్నాయన్నమాట, ఆర్చ్. ఈ ఫ్రంట్, ఈ కాలి నడకన మెట్లెక్కి కొండ మీదకి వెళ్ళాలనుకునే వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. చూసారా అసలు ఎంత బాగా ఉంది. ఎదురుగా తిరునామాలు, శంఖచక్రములని నిర్మించారు. కొండ ఇది 3.5 ఎకరాలు నుంచి 4 ఎకరాలు ప్లేస్లో నిర్మించారు ఫ్రెండ్స్. ఇది ఒక భక్తుడు సమర్పించాడు అని అంటున్నారు. అండ్ గణేష్ భజన మండలి వాళ్ళకు సంబంధించిన ప్లేస్ కూడా అని చెప్తున్నారు. 2016లో ఈ టెంపుల్కి శంకుస్థాపన చేశారు. 2019లో భక్తులకి అందుబాటులోకి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇది చూసారా, ఈ పక్కన ఉన్నదంతా పార్కింగ్ ప్లేస్. సో ఉత్సవాల టైంలో, ఇంపార్టెంట్ డేస్, ప్రత్యేకమైన రోజులలో ట్రాఫిక్ ఇక్కడ మొత్తం నిండిపోతుంది. ఈ పార్కింగ్ ఏరియా అంతా వాహనాలతో నిండి ఉంటుంది. అండ్ ఈ టెంపుల్కి ఎదురుగానే NTV, Bhakti TV, Vanitha TV యొక్క ఆఫీస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఆఫీస్కి ఎదురుగానే టెంపుల్ ఉంటుంది. ఇక్కడ రావడానికి కూడా ఈజీగా రావచ్చు ఎవరైనా సరే. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది మెట్లు, మన అలిపిరి మాదిరిగానే మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. అలిపిరిలో మనం ఏ విధంగా అయితే నడిచి వెళ్తామో అలాగే కొన్ని మెట్లు కొంత నడిచే విధంగా ఉంటుంది. అసలు టెంపుల్ చూస్తే మనకి ఎగ్జాక్ట్గా TIRUMALAలో చూసినట్లే ఉంటుంది ఫ్రెండ్స్. స్వామివారి విగ్రహం కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ MAHAGANAPATHI, అలాగే వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, ఈ మూడు గుడులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఈ మెట్ల మార్గంలో వెళ్తే మనకి ఆంజనేయ స్వామి గుడి వస్తుంది.
2016లో తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్న చదలవాడ కృష్ణమూర్తి గారి చేతుల మీదుగా ఈ ఆలయ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి పని మొదలు పెడితే 2019 మార్చి 13వ తారీఖు నుంచి భక్తుల దర్శనాలకు అందుబాటులోకి వచ్చింది ఫ్రెండ్స్ ఈ టెంపుల్. 28 కోట్ల రూపాయలతో నిర్మించారు ఈ ఆలయం. చూసారా ఎంత అద్భుతంగా ఉంది రాజగోపురం. అసలు నిజంగా తిరుపతి వెళ్ళి తిరుమలలో చూస్తున్నట్లుగానే ఉంది ఫ్రెండ్స్ టెంపుల్ మాత్రం. అందరూ చూడవలసిన టెంపుల్. ఇక్కడ స్టెప్స్ మోకాళ్ళ పర్వతం దగ్గర ఉంటుంది కదా మనకి తిరుమలలో, అదే విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ నడవడానికి లేకుండా అన్ని స్టెప్సే ఉన్నాయి. వీకెండ్స్లో ఫుల్ పబ్లిక్ వస్తారు ఫ్రెండ్స్ ఈ టెంపుల్స్కి, శని ఆదివారాలలో. అండ్ ఈ టెంపుల్లో మనకి లడ్డు, తిరుమల తిరుపతి దేవస్థానంలో VENKATESHWARASWAMY ఎంత ఫేమస్ లడ్డు కూడా అంతే ఫేమస్ అని మీ అందరికీ తెలుసు కదా. సో అటువంటి లడ్డూని తిరుమల తిరుపతి దేవస్థానం టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ అన్ని చోట్ల ఈ లడ్డూని అందుబాటులోకి తీసుకొచ్చారు. అది ఏ రోజు అనేది మీకు నేను చెప్తాను చూడండి. ప్రతిరోజు మాత్రం దొరకదు ఫ్రెండ్స్, వారంలో ఒకే రోజు మాత్రమే ఇక్కడ విక్రయిస్తారు. సో ఆ రోజు మనం లడ్డు కొనుక్కోవాలి. ఆ లడ్డు కావాలనుకుంటే ఆ రోజు మాత్రమే మనం ఈ టెంపుల్కి రావాల్సి ఉంటుంది. సరే, టెంపుల్ కొండపై నుంచి చూస్తే ఆ ఎన్టీవీ అలా మనకి చాలా క్లియర్గా కనపడుతుంది బోర్డు ఇవన్నీ. సో ఇక్కడ హనుమంతుని టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. కాకపోతే టెంపుల్స్ వీడియో తీయనివ్వడం లేదు, తీయద్దని చెప్తున్నారు. అండ్ టెంపుల్ లోపలికి కూడా మనకి కెమెరా అలో చేయడం లేదు. సెల్ఫీ ఫోటోలు ఇలాంటివి మాత్రం తీసుకోవచ్చు, కానీ వీడియో రికార్డింగ్ మాత్రం స్ట్రిక్ట్గా ఆపేసేసారు. అంతకుముందు వీడియో రికార్డింగ్స్ ఏమైనా కావాలంటే చేసుకొని ఇచ్చేవాళ్ళు, బట్ ఇప్పుడు లేదు. ఇప్పుడు మనం కింద ఘాట్ రోడ్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్, వాహనాలు పైకి వెళ్ళడానికి. ఆ రోడ్డు ఒకసారి చూద్దాం రండి. సో ఇలా పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ రోడ్డుకి అటు ఇటుగా పచ్చగా చెట్లు చాలా బాగా పెంచారు ఫ్రెండ్స్. మొత్తం పచ్చదనం చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ ఈ పైన పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్, కార్లు బైక్స్ ఇవన్నీ ఇక్కడ మనం పార్క్ చేసుకోవచ్చు. సో ఇది బ్యాక్ సైడ్ నుంచి వచ్చే రోడ్డు. ఇక్కడ ఫుల్ అయిపోతే కింద పార్కింగ్ ప్లేస్లో పార్క్ చేసుకోవచ్చు వాహనాలని.
చూసారా, మన తిరుమల తిరుపతి మెయిన్ టెంపుల్ ఏ విధంగా అయితే ఉంటుంది, పైన విమాన వెంకటేశ్వర స్వామి ఉంటారు కదా, సేమ్ అదే విధంగా మనకి TIRUMALAలో పోలినట్లుగానే ఇక్కడ కూడా ఆ టెంపుల్ని ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ స్వామివారి విగ్రహం కూడా అలాగే ఉంటుంది. అసలు చూస్తూ ఉంటే మనం మైమర్చిపోతాము, అంత అద్భుతమైన ఫీలింగ్ కలుగుతుంది మనం వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నప్పుడు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ స్టెప్స్ ఉంటాయి, పార్కింగ్ ప్లేస్ పక్కనే. ఆ స్టెప్స్ పైనుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి. వెళ్తే మనకి పైకి వెళ్ళగానే ఇక్కడ మనకి వైకుంఠ ద్వారము దర్శనమిస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ రూట్లో రాగానే ఉత్తర ద్వారం అంటాం కదా, ఆ ద్వారం ఇక్కడ ఉంటుంది. అండ్ కొంచెం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో పార్కింగ్, అంటే టెంపుల్ లోపల నుంచి బయటకు వచ్చాక కాసేపు అలా కూర్చోవడానికి వీలుగా ఉండేటట్లుగా ఇలా నిర్మించారు చూడండి. పిల్లలు ఆడుకోవడానికైనా లేదా పెద్దవాళ్ళు ఎవరైనా కూర్చొని ప్రసాదాలు తింటూ కాసేపు ఇక్కడ పచ్చదనాన్ని ఆస్వాదిస్తూ వెళ్ళడానికి వీలుగా ఏర్పాటు చేశారు. అలాగే ఈ పక్కనే పుష్కరిణి కూడా ఉంది ఫ్రెండ్స్. TIRUMALAలో మాదిరిగా పుష్కరిణి కూడా ఏర్పాటు చేశారు. ప్రజెంట్ అయితే వాటర్ లేవు. ఇక్కడ ఈ టెంపుల్లో TIRUMALA తరహాలో సుప్రభాత సేవ, ఏకాంత సేవ, అర్చన, సహస్ర కలశాభిషేకం వంటి సేవలను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం, బట్ వెళ్ళనివ్వడం లేదు. మన ప్రయత్నం మనం చేద్దాము. సో ఇక్కడ సెక్యూరిటీ ఆపేస్తున్నారనమాట. బట్ అంతకుముందు వెళ్ళనిచ్చే వాళ్ళు, వీడియోస్ ఇవన్నీ తీసుకోవడానికి యాక్సెప్ట్ చేసేవాళ్ళు. సో ఇప్పుడు మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఫోన్ అసలు వీడియో తీయడం లేదు. ఫోటో కావాలంటే తీసుకోవచ్చు, అది కూడా బయట, లోపల బయట సెల్ఫీ లాగా తీసుకోవచ్చు, కానీ వీడియోస్ మాత్రం రికార్డ్ చేయనియడం లేదు. అయితే టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత బ్యాక్ సైడ్ LAXMIDEVI ఉన్నారు. అలాగే అల్వార్ అమ్మవారు అంటారు కదా, అమ్మవారి విగ్రహాలు కూడా, టెంపుల్స్ కూడా చిన్న చిన్నవి ప్రతిష్ఠాపించారనమాట. అండ్ లడ్డు చెప్పాను కదా, ఇక్కడ లడ్డు అమ్ముతారు అని. సో ప్రతి శనివారం రోజున ఇక్కడ తిరుమల తిరుపతి లడ్డూలు అమ్ముతారు. ఒక లడ్డు 50 రూపీస్, 50 రూపాయలకి ఒక లడ్డు అమ్ముతారనమాట. సో ఎవరికైనా లడ్డు కావాలి అనుకుంటే శనివారం మాత్రమే ఇక్కడికి రావాల్సి ఉంటుంది.
ఇంతకుముందు ప్రతి నెల రెండవ ఆదివారం మాత్రమే లడ్డూని అమ్మేవారు ఇక్కడ. ప్రజెంట్ మాత్రం ప్రతి శనివారం అందుబాటులోకి తీసుకొచ్చారు. చూసారా సెక్యూరిటీ ఎలా ఆపుతున్నారో వీడియో తీయడానికి వెళ్తుంటే నేను. సో అలో చేయడం లేదనమాట లోపలికి. సో చాలా బాగుంటుంది ప్లేస్ మాత్రం, ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశం. సేమ్ మనం TIRUMALAలో ఉన్న ఫీలింగే కలుగుతుంది మనకి ఇక్కడ టెంపుల్ అండ్ ఈ కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ చూస్తే. సో లోపల రైట్ సైడ్లో ప్రసాదం కౌంటర్ ఉంటుంది. మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకి రెగ్యులర్గా ప్రసాదం ఉంటుంది కదా, TIRUMALAలో ఇచ్చినట్లుగా ప్రసాదం ఇక్కడ కూడా పెడతారు. సో ఆ కౌంటర్లోనే లడ్డూలు అమ్ముతారనమాట ప్రతి శనివారం రోజున. సో ఎవరికైనా లడ్డూలు కావాలి అనుకుంటే ఖచ్చితంగా శనివారం రోజు మాత్రమే ఇక్కడికి రండి ఈ టెంపుల్కి. దేశంలో ఉన్న TTD temples అన్నిటిలోనూ మనకి ఇదే విధంగా టెంపుల్స్ నిర్మాణం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడ చేంజెస్ ఉండవు. సేమ్ ఈ టెంపుల్ ఎలాగైతే ఉందో అన్ని ప్రదేశాల్లో కూడా అదే రకమైన టెంపుల్ ఉంటుంది. అమరావతిలో కూడా నిర్మిస్తున్నారని నేను న్యూస్ విన్నాను. అక్కడ 150 కోట్లతో నిర్మిస్తున్నారు అని ఒక పేపర్లో నేను చూశాను. ఇక్కడ మాత్రం స్థలం ఫ్రీగా ఇచ్చారు కాబట్టి 28 కోట్లతో నిర్మించారు. సో ఇప్పుడు టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం MAHAGANAPATHI ఆలయానికి వెళ్ళే ప్లేస్ ఫ్రెండ్స్ ఇది పక్కనే ఉంటుంది. బట్ చుట్టూ మాత్రం TIRUMALA మాడవీధులు ఏ విధంగా ఉంటాయో 4 రౌండ్లుగా, అదేవిధంగా టెంపుల్ చుట్టూ అంటే ఉత్సవ విగ్రహాలని ఊరేగింపు చేయడానికి, పండుగల సమయంలో స్వామివారికి ఊరేగింపులాగా చేయడానికి ఈ విధంగా ఉందని నేను అనుకుంటున్నాను. ఇది MAHAGANAPATHI టెంపుల్ ఫ్రెండ్స్. MAHAGANAPATHI కూడా చాలా బాగా ఉంటుంది. వల్లభ గణపతి అని అంటారు, అలాగే MAHAGANAPATHI. బట్ చూడడానికి లక్ష్మీ గణపతి అమ్మవారిలాగా ఉంటుందన్నమాట. స్వామివారి మీద తొడ మీద LAXMIDEVI కూర్చొని ఉంటుంది కదా లక్ష్మీ గణపతి స్వామికి, అదే విధంగా ఉంది. ఇది temple back side, Mahaganapathi temple back side. నేను ఎవరు లేరని చిన్న క్లిప్ తీశాను. చూసారా అది ఎలా ఉందో వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఆ వెనకనే అమ్మవారి టెంపుల్స్ రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారన్నమాట. అవే గోపురం మనకు కనపడుతుంది చూడండి చిన్నగా. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్. ఆ గోడలు కూడా చూసారా, చాలా ఎత్తైన గోడలు. TIRUMALAలో ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. ఎంతో మహిమగల వెంకటేశ్వర స్వామిని అందరూ దర్శించుకోండి ఫ్రెండ్స్. భక్తులు కూడా కోరిన కోరికలు నెరవేరుతున్నాయని అందరూ నమ్మకంగా చెప్తున్నారు.
సో నడకదారిన వచ్చిన వాళ్ళకి కిందికి రావడం కోసం ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే కిందికి స్టెప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వెళ్తుంది ఈ స్టెప్స్ ఉండే చాలా చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఈ టెంపుల్ చూడడానికి చాలా బాగుంది. ఆ స్వామివారిని కూడా చూస్తుంటే అసలు ఇంకా చూడాలనిపిస్తుంది. సేమ్ TIRUMALAలో లాగా మనకి ఒక దీపం వెలుగులో స్వామివారిని చూపిస్తారు కదా, ఇక్కడ కూడా అదే విధంగా దీపం వెలుగులోనే మన స్వామివారిని చూపిస్తారు. అండ్ అర్చనలు అభిషేకాలు చేయించుకుంటే మాత్రం స్వామివారికి దగ్గరగా మనం ఉండి స్వామివారిని చూడొచ్చు. అంత అద్భుతంగా ఉంది ఈ టెంపుల్. మీరందరూ కూడా ఈ స్వామివారి టెంపుల్ని దర్శించుకొని తరిస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching my video. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you friends.